నమస్తే అండి, నేను Rajak. ఎందుకు ఫ్యాన్స్ ఎమోషన్స్తో ఆడుకుంటారు? నిన్న ఓజీ సినిమా ట్రైలర్ కోసం ఫ్యాన్స్ అంతా కూడా ఎదురు చూస్తే అది ఈరోజు మధ్యాహ్నం అయితే రిలీజ్ చేసినారు కదా. సో ట్రైలర్ ఎలా ఉంది? ఫ్యాన్స్ని ఆకట్టుకుందా? ఆ రేంజ్లో ఉందా? సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్న రేంజ్కి అది రీచ్ అయిందా? వెయిట్ చేసిన దానికి వర్త్ ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఓ రేంజ్లో ఉంది. ఎర్ర కొట్టేసినాడు సుజిత్. నిజం చెప్తున్నా, తమన్, సుజిత్ నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఈ సినిమాకి మెయిన్ హీరోలు అని చెప్పాల్సింది. అంతలో వాళ్ళు కష్టపడినట్టయితే క్లియర్గా అనిపించింది. కానీ పర్ఫెక్ట్గా ప్లానింగ్ చేసుకోవడంలో కంప్లీట్గా విఫలమైంది ఈ మూవీ ప్రొడక్షన్, అదేవిధంగా పిఆర్ టీమ్స్. ఇరవై ఐదో తారీఖు సినిమా రిలీజ్. ఈ సినిమాను వచ్చేసి హిందీ, తమిళ్, తెలుగు మూడు భాషలు రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఈ సినిమాకి సంబంధించి బాలీవుడ్ నుంచి ఇమ్రాన్ హష్మీని తీసుకొచ్చి ఈ సినిమాలో నటింపజేసినారు విలన్ గా. బాలీవుడ్ లో ఒక్క ఇంటర్వ్యూ కూడా, హిందీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక్క ఇంటర్వ్యూ కూడా ఇప్పటి వరకు బయటకు రాలేదు. వచ్చిద్దో లేదో కూడా తెలియదు. సరే, అక్కడ అది పక్కన పెడదాం. తెలుగు సినిమా ఇండస్ట్రీ విషయానికి వస్తే ఇప్పటి వరకు హీరోయిన్ కావచ్చు, ప్రొడ్యూసర్ కావచ్చు, మూవీలో యాక్ట్ చేసినటువంటి మెయిన్ క్యారెక్టర్స్ కావచ్చు, ఎవ్వరు కూడా ఒక్కరు కూడా ఈ సినిమాకి సంబంధించి ఏమీ లేదు. అసలు ఈయన కాన్సర్ట్ ఎందుకు పెట్టినారు? కాన్సర్ట్ దేనికోసం పెట్టినారు? అంత పబ్లిక్ ఈవెంట్ జరుగుతూ ఉంటే తెలంగాణలో ఈ మధ్యకాలంలో రోజు వర్షాలు పడతా ఉన్నాయి, సాయంత్రం అయితే చాలు అంత వర్షాలు పడుతున్నాయని చెప్పేసి ఈ మాత్రం తెలియదు. అంత అంత పెద్ద ఈవెంట్ పెట్టుకునే వాళ్ళకి పాస్లు, అసలు ఆ ఈవెంట్కి పవన్ కళ్యాణ్ గారు వస్తారు అనేది కూడా ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ అనమాట. పాస్లు ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తారో తెలియదు, ఎవరికి ఎక్కడ అప్డేట్ ఇస్తారో తెలియదు, అసలు బయట ఆ పాస్లు ఇచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటో తెలియదు, గందరగోళం. అంటే ఈ సినిమాకి సంబంధించి ఎన్ని తలపోట్లు అంటే సినిమా ప్రమోషన్ అట్టర్ ఫ్లాప్ చేసినారు. ఏం లేదు ఇంకా ప్రమోషన్ చేయడానికి. ఎవరు మాట్లాడారు చెప్పండి? ఒక్కరి స్పీచ్ తిన్నగెళ్ళిందని చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు వచ్చినటువంటి విధానం తప్పిస్తే ఇది పర్ఫెక్ట్గా వెళ్ళింది ప్రజల్లోకి. ఈ వ్యక్తి మాట్లాడేది ఈ సినిమాకి సంబంధించి, ఈ మూవీకి సంబంధించి ఈ విధంగా కష్టపడ్డారు. అసలు ఆ సినిమా ప్రొడ్యూసర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు, వచ్చినటువంటి దిల్ రాజు గారు కావచ్చు, ఆ తర్వాత అల్లు అరవింద్ గారు కావచ్చు, మూవీకి సంబంధించినటువంటి సింగర్స్ కావచ్చు, ప్రముఖులు కావచ్చు, ఒక్కరి చేత కూడా మాట్లాడించలా. ఎందుకంటే వర్షం పడతా ఉంది. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ వెదర్మ్యాన్ అని చెప్పేసి ఒక అబ్బాయి ఉన్నాడు, సాయి ప్రణీత్ అనుకుంటా అతని పేరు. అతను అడిగితే చెప్తాడు, రేపొద్దున హైదరాబాద్ లో ఈ ప్రాంతంలో వర్షం పడిద్దా అంటే మూడు రోజుల ముందు చెప్తాడు. ఈ టైంకి, ఈ గంటకి, ఈ నిమిషానికి ఇక్కడ వర్షం పడిద్ది అంటే పక్కాగా పడిద్దాడు. మన కేంద్ర మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి కూడా ప్రత్యేకమైన అభినందనలు అందుకున్నటువంటి వ్యక్తి ఈ వ్యక్తి. అలాంటి వ్యక్తులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వెదర్మెన్ అని, తర్వాత వైజాగ్ వెదర్మెన్ అని చాలా మంది ఉన్నారు. వాళ్ళని అడిగినా కానీ చెప్తారు ఏం జరిగిద్ది అనేది. ఇక మా ఆంధ్ర రాష్ట్రానికి విషయానికి వస్తే కనుక ఆంధ్ర రాష్ట్రంలో పలానా విలేజ్లో వర్షం పడిద్దంటే నిన్న విజయవాడలో వర్షం పడతా ఉంది, విచ్చగొట్లు కొట్టింది. అయితే పొద్దున్న సాయంత్రం మూడింటి కాడ నుంచి రెండింటి కాడ నుంచి స్టార్ట్ అయినాయి, మధ్యాహ్నం రెండింటి కాడ నుంచి మెసేజ్లు రావడం నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్స్ దగ్గర నుంచి, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి, మీ ప్రాంతంలో ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడతాయి, మీరు చెట్ల కింద ఉండొద్దు, పోల్స్ కింద ఉండొద్దు, అంటే ఓపెన్గా ఉండేటువంటి ప్రదేశాల్లో ఉండొద్దని చెప్పేసి ఇంత బారుడు మెసేజ్ పంపించడం జరుగుతుంది. గంట గంటకి అరగంటకి అరగంటకి పంపించినా నిన్న. నిన్నేంటి గత కొంతకాలంగా అదే జరుగుతోంది. ఆ మాత్రం తెలియదా అంత పెద్ద కాన్సర్ట్ పెట్టే వాళ్ళకి? క్లోజ్ ఆడిటోరియంలో పెట్టుకోలేకపోయినారా? ఎంత ఖర్చు? ఏమైనా ప్రజల్లోకి వెళ్ళిందా? ఏమైనా సాధించినారా నిన్న కాన్సర్ట్ వల్ల? నిజం చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి సినిమా నాకు ఊహ ఉన్నప్పుడు దగ్గర నుంచి చూసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అత్యంత దారుణమైన స్థాయిలో చూసినటువంటి ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయంటే ఆ అజ్ఞాతవాసి తర్వాత ఇదే. అదే బెటర్ కొంచెం. అది అది ఏకంగా దెయ్యాలు ఎంటర్టైన్ చేసే టైంలో కూడా వాళ్ళు రిలీజ్ చేసేవాళ్ళు. మధ్య అర్ధరాత్రి రెండు గంటలకు మూడింటికి రిలీజ్ చేసేవాళ్ళు ట్రైలర్లు, టీజర్లు. ఆ బతుకు ఆ టైంలో అవన్నీ కూడా ఆ టైంకి వచ్చే అదేంటో దరిద్రం నాకు అర్థం కాదు ఈ రోజు కూడా. ఇక ఇప్పుడు వీళ్ళు అనమాట, నిన్న పదింటికి రిలీజ్ చేస్తా అన్నారు ట్రైలరు, ఒంటి గంటకి అయితే అన్నారు, ఓ ఇంకొంచెంసేపట్లో వచ్చేస్తుంది అన్నారు, ఏ కాన్సర్ట్లో రిలీజ్ అయిపోద్ది అన్నారు. ఎగ్జాక్ట్గా ట్రైలర్ పడింది, కాన్సర్ట్లో ట్రైలర్ పడింది, టక్కున స్ట్రీమింగ్ ఆపే ఆపేశారు, టక్కున స్ట్రీమింగ్ ఆపేశారు. ఏం వెళ్తుంది అసలు ఈ సినిమా ప్రమోషన్స్ ఏంటి? హిందీలో ఈ సినిమా రిలీజ్ చేస్తున్నారు కదా, ఏది అక్కడ ప్రమోషన్ ఎక్కడ? తమిళనాడులో రిలీజ్ చేస్తున్నారు కదా, ప్రమోషన్స్ ఎక్కడ? తెలుగులో రిలీజ్ చేస్తున్నారు కదా, ప్రమోషన్స్ ఎక్కడ? ఈ సినిమాని వైసీపీ పార్టీ కార్యకర్తలు, లేదంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి ఎగనెస్ట్గా ఉండేటటువంటి సినీ అభిమానులు, లేదంటే ఇతర హీరో అభిమానులు ఈ సినిమా మీద నెగిటివ్ చేయాల్సిన పని లేదు, నెగిటివ్ చేయాల్సిన పని లేదు. సొంత వాళ్ళే వాళ్ళే మూవీ చేసిన వాళ్ళే దీన్ని అనేక రకాలుగా నెగిటివ్ వేలోకి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. నేను అది సరే అయిపోయింది. ఇవాళ అయినా ఏదో మధ్యాహ్నం రెండింటికి అసలు అది వచ్చిందన్న విషయం కూడా ఎవరికి తెలియదు. అది వింత. ట్రైలర్ ఈరోజు రిలీజ్ చేస్తారన్న విషయం కూడా ఎవరికి తెలియదు. మధ్యాహ్నం రెండింటికి రిలీజ్ చేసినారు, అదేదో పోయింది, టూ మిలియన్ పోయి ఉంటుంది. సో అప్పటికే బజ్ పోయింది. వింత ఏంటంటే బేసిక్గా పైరసీ సినిమాలు ఆయా వెబ్సైట్లో నుంచి రకరకాల సోర్సెస్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని చూస్తూ ఉంటారు అన్నమాట, అందరికి కూడా తెలిసింది. కానీ నిన్న ట్రైలర్ ఎక్కడ చూసినా తెలుసా నేను? మీలో చాలా మంది ఎక్కడ చూసినా తెలుసా? ఎక్కడంటే ట్విట్టర్లో. ఎవరో అక్కడ మహానుభావుడు ఆ ట్రైలర్ రిలీజ్ అవగానే ఆ వీడియోలు తీసి ట్విట్టర్లో షేర్ చేస్తే అవి స్క్రోల్ చేసుకుంటా పోతే కనిపించినటువంటి పరిస్థితి. Hashtag O G, hashtag Pawan Kalyan, ఆ ట్యాగుల మీద వెళ్ళినటువంటి పరిస్థితి. అది తంతు. అసలుకి ఏం చేయాలనుకుంటున్నారో, ఏం చెప్పాలనుకుంటున్నారో, ఒక ఇంటర్వ్యూ ఉండదు. ఒక సరే నిన్న అది ఫెయిల్ అయింది, కాన్సర్ట్ ఫెయిల్ అయింది, ఈరోజు బాగానే ఉంది. ఒక ప్రెస్ మీట్ పెట్టవచ్చుగా, ఒక చిన్న చిన్న సినిమాలకు కూడా ప్రెస్ మీట్లు పెడుతున్నారుగా. ఈ ఈ దరిద్రం ఏంటో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి ఈ దరిద్రం అంత. నిన్నగాక మొన్న వచ్చిన మిరాయి సినిమాకి విశ్వప్రసాద్ గారు ఎలాంటి ప్రమోషన్స్ చేసుకున్నారు, అద్భుతమైన ప్రమోషన్స్ చేసుకున్నారు. అలాంటిది ఓజీ లాంటి ఒక బ్లాక్ బస్టర్ సినిమా వస్తే ట్రైలర్ ఎరక్కొట్టేస్తే, విజువల్స్ వండర్ క్రియేట్ చేస్తా ఉంటే, పంజా లుక్స్ వింటేజ్ పవన్ కళ్యాణ్ గారు బయటకు వస్తే ఒక్కొక్కడు థియేటర్లో సునామీ సృష్టిద్దామని చెప్పేసి కూర్చుంటా ఉంటే వాళ్ళు ప్రమోషన్ చేయట్లేదు. వాళ్ళకి చేసే ఉద్దేశం కూడా నాకైతే కనిపించట్లేదు. ఒకవేళ చేసినా కానీ ఫెయిల్ అయితే ఫ్లాప్ అయితే సక్సెస్ కొట్టేదంటే ఎక్కడ కూడా కనిపించట్లేదు. సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ట్రైలర్ బాగుంది, సుజిత్ కష్టపడినాడు, తమన్ కష్టపడ్డాడు, వాళ్ళ పిఆర్ టీమ్స్ ఏ ఉంటాయి మూవీకి సంబంధించినటువంటి డిజిటల్ మీడియా టీమ్స్ కావచ్చు, వాటి ద్వారా ప్రమోషన్ చేస్తారు. ప్రమోషన్స్ ఏజెన్సీస్కి ఇచ్చి ప్రమోషన్లు చేపిస్తూ ఉంటారు. మరి ప్రమోషన్ ఏజెన్సీలకి ప్రమోషన్ ఇచ్చినారో లేదో ఏమీ తెలియదు, ఏమీ తెలియదు. చెప్తున్నా కదా, ఏమీ తెలియదు. నిన్న ఆర్గనైజ్ చేసిన వాళ్ళు శ్రేయాస్ మీడియా వాళ్ళు వన్ ఆఫ్ the best అని చెప్పొచ్చు ఆర్గనైజ్ చేయడంలో ఈవెంట్స్ని. అలాంటి వాళ్ళు నిన్న వర్షం వస్తే సరే అది చెప్పినా కదా, వాళ్ళకి ముందు ఇక్కడ వర్షం పడిద్ది అనే విషయం కూడా తెలుసుకోలేకపోయినారు. చెప్తున్నా, లిటరల్గా చెప్తున్నా. నిన్న ఇప్పుడు రెండు మూడు వీడియోలు చేసినట్టున్నా ప్రమోషన్స్ నిల్లు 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 అని. నిన్న కాన్సర్ట్ కూడా అట్టర్ ఫ్లాప్. ఈ రోజు ట్రైలర్ రిలీజ్ చేసినట్టు చేసినట్టు కూడా ఎవరికి ప్రపంచంలో తెలియదు. రేపు ఇరవై ఐదో తారీఖు సినిమా రిలీజ్ అవుతుందో కూడా చెవుల్లో గుట్టు చప్పుడు కాకుండా చెప్పుకోవాలి. ఇంత దారుణమైన ప్రమోషన్స్ ని నా లైఫ్ లో ఏ సినిమాకి చూడలేదు అన్నమాట. మరి ముఖ్యంగా పెద్ద హీరోల సినిమాలకి, చిన్న చిన్న హీరోల సినిమాలకు కూడా మంచి ప్రమోషన్లు చేసుకుంటున్న పరిస్థితి. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ మొన్న ఏదో సినిమా వచ్చింది కిష్కింద ఏదో, దాన్ని కూడా వాళ్ళు మంచిగా ప్రమోషన్ చేసుకున్నారు. కానీ వీళ్ళు మాత్రం చేయరు, చేసే ఉద్దేశం కూడా కనిపించట్లేదు. మనం ఏం చేయలేం. ఒకటి యూట్యూబ్ యూట్యూబ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, లేదంటే రెడిట్లో కావచ్చు, లేదంటే ట్విట్టర్లో కావచ్చు, కొంతమేరే గ్రౌండ్ లెవెల్ ఆడియన్స్కి రీచ్ కాదు. అవే ఛాన్స్ కనిపించట్లేదు, గ్రౌండ్ లెవెల్ ఆడియన్స్కి వెళ్ళట్లేదు. ఏమో ఏ ఎక్స్పెక్టేషన్స్ నాకైతే తెలియదు. నార్త్లో కూడా ఈ సినిమాకి ఏం మాత్రం అసలు వాళ్ళకి ఓజీ అనే సినిమా ఒకటి వస్తుంది, పవన్ కళ్యాణ్ గారి సినిమా ఒకటి వస్తుంది అన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. బట్ ట్రైలర్ కొట్టేసినాడు, మంచి కట్టించినాడు, ఎక్స్ట్రాడినరీ విజువల్స్ ఇచ్చినాడు. పూనకాల పక్క థియేటర్లో పడితే మాత్రం. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా కనిపిస్తున్నాడు, మామూలుగా లేదు. సినిమా కుమ్మేస్తుంది, ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు. స్టోరీ ఏంటనేది సినిమా థియేటర్లో చూసిన తర్వాత చెప్పొచ్చులే కానీ, బట్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ మీల్స్ పెట్టేసినాడు. ట్రైలర్ అద్భుతంగా ఉంది. మ్యూజిక్ తమన్ మ్యూజిక్ ప్రాణం పెట్టుకుంటున్నాడు. పవన్ కళ్యాణ్ ఇంకా యాజ్ యూజువల్ కుమ్మేసినారు పవన్ కళ్యాణ్ గారు. బట్ ప్రమోషన్స్ నిల్, ప్రమోషన్స్ చేసుకోకపోతే చాలా కష్టం ఈ రోజుల్లో సినిమా సర్వైవ్ కావడం. అది పవన్ కళ్యాణ్ గారి సినిమా అయినా, ఎన్టీఆర్ గారి సినిమా అయినా, మహేష్ గారి సినిమా అయినా, ఎవరి సినిమా అయినా ప్రమోషన్ చేయాల్సిందే. సలార్కి ఎంత ప్రమో ఎప్పుడు రానిటువంటి ప్రభాస్ ఎందుకు ప్రమోషన్స్కి వస్తాడు? ఈ రోజు ఈరోజు ఈరోజు సెప్టెంబర్ ఇరవై రెండు, ఈరోజు ఒక ఫ్యాన్స్ మీట్ లాంటిదో లేదంటే కనుక ఒక ఏ ప్రెస్ మీట్ లాంటిదో పెట్టేసి అక్కడ మాట్లాడి అట్లీస్ట్ అది అది ప్రజల్లోకి వెళ్తుంది, ఆ వాయిస్ వెళ్తుంది, న్యూస్ ఛానల్స్ కవర్ చేస్తూ ఉంటాయి, పేపర్లో పడతా ఉంటుంది. ఏ మనకి అవేం వద్దు, ఎట్టా చేయండి, అది సంగతి. ఇది ఇది మన దరిద్రం అనుకోవాల్సిందే. పవన్ కళ్యాణ్ గారి సినిమాలకు వచ్చే ప్రతి సినిమాకి దరిద్రం అనుకోవాల్సిందే.